చేపల కోసం పెట్టిన బుట్టలో ఆరు కేజీల బరువున్న ఓ మొసలి చిక్కింది. ఈ ఘటన మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం రాంపల్లిలో జరిగింది. చేపల బుట్టలో మొసలిని చూసిన మత్స్యకారుడు భయభ్రాంతులకు గురయ్యాడు. దీంతో వెంటనే స్థానికులకు సమాచారం ఇచ్చాడు. మత్స్యకారుడు రామయ్య ఇచ్చిన సమాచారంతో స్థానికులు వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అక్కడికి చేరుకున్న డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సునీత మొసలిని స్వాధీనం చేసుకుని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో వదిలిపెట్టారు. మత్స్యకారులు వేటకు వెళ్లినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సునీత తెలిపారు.
గోదావరిలోనే గోదావరిలో చేపల కోసం వేస్తే ఇది వచ్చిందా?
గోదావరి కడితే లోపలికి వెళ్ళింది అన్న ఇక చేపల కోసం.
ఈ దాంట్లో అంతకు ముందు రోజు ఒకటి అరకిలో పడితే మొట్ట ఉండే, దాన్ని ఉండని అని ఇంత అట్నే ఉంచిన.
ఉమ్.
మళ్ళీ ఈ రోజు పోయేటాళ్ళకు ఇది అందులోనే ఉంది, మొట్ట తిన్నది.
ఉమ్, ఉమ్.
తీసేటప్పుడు మేము జాగ్రత్త ఉండాలి. అదే
అదే మేము ఇది తీసేయడానికి ఎట్లా అని అడుగుతున్నా. అదే.
ఎట్లా కింద నుంచి తీస్తారా? ఎట్లా ఏ కింద నుంచి తీయరాదు, ఇక్కడికి కిందికి కట్లు తెంపాలి.
పైనుంచి తీయచ్చు.
కింది చెప్పుల్లో పెడితే ఘోరంగా ఇదవుతుంది.
మూతికి దానికి ఏమైనా వేయాలి, భయపడతారు.
ఏం కాదు.
పిల్ల ఇప్పుడు వీడియో జర జర.
అన్ని అన్ని తయారు. స్టోరేజ్ వాటర్ ఏనా అది?
పైప్ స్టోరేజ్ పట్టి మనకు గోదావరి ఎక్కువ నీళ్ళు అయితే
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అక్క మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా అక్క.
లోపల కూడా మన గంగాదేవి గుడి కట్టినాం, పోచమ్మ గుడి.
ఉమ్, ఉమ్.
ఇట్లా అల్లుకొని
ఏ వెళ్
పోతుందా?
పోయింది పోయింది.
వెళ్ళింది వెళ్ళింది. అదిగో అటు వెళ్ళిపో.
దాన్ని ఉండని అరకిలది ఇప్పుడు ఎందుకు పట్టుకపోవాలని.
చేపల కోసం పెట్టిన బుట్టలో ఆరు కేజీల బరువున్న ఓ మొసలి చిక్కింది. ఈ ఘటన మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం రాంపల్లిలో జరిగింది. చేపల బుట్టలో మొసలిని చూసిన మత్స్యకారుడు భయభ్రాంతులకు గురయ్యాడు. దీంతో వెంటనే స్థానికులకు సమాచారం ఇచ్చాడు ఆ మత్స్యకారుడు. అయితే మత్స్యకారుడు రామయ్య ఇచ్చిన సమాచారంతో స్థానికులు వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అక్కడికి చేరుకున్న డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సునీత మొసలిని స్వాధీనం చేసుకుని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో విడిచిపెట్టారు. మత్స్యకారులు వేటకు వెళ్లినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సునీత తెలిపారు.